హాయ్ అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. అయితే ఈ వీడియోలో నేను ఇప్పుడు స్వామివారి నామం మరియు శంకు చక్రాలు ఏ విధంగా డ్రా చేసుకోవాలో అయితే చూపిస్తాను. అయితే ఈ వీడియోలో ఏడు శనివారాల వ్రతం గురించి అయితే నేనైతే మీకు చెప్పాలి అని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఏడు శనివారాల వ్రతం అనేది ఎప్పుడు స్టార్ట్ చేయాలి అండ్ ఏ ఏ తిథి ఏ ఏ వారాలలో స్టార్ట్ చేయాలి అనే దాని గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం పూజ అయితే మెయిన్గా శనివారం అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఏడు శనివారాల వ్రతం అనేది శనివారమే చేసుకోవాలి కాబట్టి. శనివారం ఏకాదశి అయినచో చాలా మంచి రోజు అన్నమాట. ఏకాదశి రోజు, త్రయోదశి రోజు అయితే మనం స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ శనివారం అనురాధ నక్షత్రం అయినచో ఇంకా మంచిది. అండ్ శనివారం ఉత్తర భాద్ర నక్షత్రం అయితే చాలా మంచిది. ఆ రోజైనా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. మెయిన్గా అయితే శనివారం అయితే స్టార్ట్ చేసుకోవాలి, ఎందుకంటే స్వామివారికి శనివారం ఇష్టం కాబట్టి. అండ్ ఈ పూజ అనేది ఎందుకు చేయాలి అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి అసలు ఏ పని కూడా కలిసి రాక చాలా ఇబ్బందులు పడుతున్న వారైతే ఈ పూజ అయితే చేసుకోవచ్చు. అంటే ఏళ్ళనాటి శని, అర్ధాష్ట శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇలా శని అనేది మనకు జరుగుతున్నట్లయితే మనమైతే ఈ పూజ అయితే చేసుకోవచ్చు. అండ్ ఏ ఏ వయసు వారు చేసుకోవాలి, ఎవరెవరు చేసుకోవాలి అనేది అయితే ఉంటుంది. ఎవరైనా చేసుకోవచ్చు అండి, చిన్న పెద్ద అనేది ఏమైతే లేదు. భార్య భర్తలు దంపతులు కలిసి అయినా చేసుకోవచ్చు, లేకపోతే అలా కుదరని వారైతే భార్య అయినా చేసుకోవచ్చు, లేకపోతే భర్త అయినా చేసుకోవచ్చు. పండు ముసలి నుంచి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా అంటే ఎవరైనా చేసుకోవచ్చు. ఆ స్వామివారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా అయితే ఉంటుంది. మన స్థాయిని బట్టి, మన స్తోమతను బట్టి అయితే చేసుకోవాలి. ఇలా చేయాలి అలా చేయాలి అనేది అయితే ఏమీ ఉండదండి. మనకున్న దాంట్లో ఎంత ఉంటే అంత అయితే మనం స్వామివారికి సమర్పించుకొని అయితే మనస్ఫూర్తిగా అయితే చేసుకోవాలి. మీకు వీలున్నంత వరకు మీరు ఎంత మీ స్థాయిని బట్టి మీరు ఎంత చేయగలుగుతారో అంత అయితే చేసుకోవచ్చు. ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా అయినా ఉన్న దాంట్లో అయితే చేసుకోవచ్చు. స్వామివారికి మనస్ఫూర్తిగా భక్తి ముఖ్యమండి, ఆర్భాటాలు ముఖ్యం కాదు. మెయిన్గా అయితే తులసి దళాలు కావాలి, ఎందుకంటే తులసి అంటే స్వామివారికి ఇష్టం కాబట్టి. ఇంకా ఏడు శనివారాల వ్రతం గురించి నేనైతే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని అప్డేట్ అయితే నీకైతే మీకైతే నేనైతే ఇస్తాను. అండ్ పూజా విధానం కూడా నేను నెక్స్ట్ వీడియోలలో అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లలో అయితే నేనైతే అప్లోడ్ చేశాను, వెళ్ళి ఒకసారి చూడండి.